Hi JEE 2025 aspirants and dear parents and welcome to my channel. మరి JEE అడ్వాన్స్కి సంబంధించిన 2025 నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఐఐటి కాన్పూర్ వాళ్ళు అయితే నోటిఫికేషన్ ఈ సంవత్సరం JEE advanced IIT Kanpur అయితే కండక్ట్ చేస్తుంది. వాళ్ళు జస్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మరి ఈ ఎగ్జామినేషన్ ఎప్పుడంటే చూద్దాం. మరి ఇదిగో చూడండి మీరు, ఎగ్జామినేషన్ డేట్ అనౌన్స్డ్. మరి ఎగ్జామినేషన్ ఎప్పుడంటే మనం చూద్దాం. Examination date JEE Advance 2020 will be on Sunday 18th May. 18th May రోజు అయితే మీరు ఎగ్జామినేషన్ అయితే మరి కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఎవరైతే మరి JEE మెయిన్లో క్వాలిఫై అవుతారో, మెయిన్ జనవరి సెషన్ కానీ మరి అదేవిధంగా మరి ఏప్రిల్ సెషన్ కానీ ఎవరైతే క్వాలిఫై అవుతారో they are eligible. Only 2.5 lakhs members మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా ఈ అనౌన్స్మెంట్కి సంబంధించి ఈ లింక్ అయితే చూద్దాం మనం. మరి ఈ లింక్ మరి అనౌన్స్మెంట్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్ అయితే ఎప్పుడంటే Sunday 18th, Sunday May 18th. Last year అయితే మనకి ఎప్పుడు పెట్టారు? మరి లాస్ట్ ఇయర్ అయితే మా వాళ్ళు కూడా మా పాపకు రాయటం జరిగింది May 26th. May 26th అయితే లాస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయటం. ఈ సంవత్సరం అయితే ఈ మే 18th అంటే ఒక 26th అంటే వన్ వీక్ని ప్రీపోన్ చేశారు. వన్ వీక్ని ప్రీపోన్ చేశారు. పేపర్ 1ని 9 AM నుంచి 12 AM ISTకి మార్నింగ్ పేపర్ 1, పేపర్ 2 అయితే 2:30 to 5:30 మరి కండక్ట్ చేయటం అయితే జరుగుతుంది. మరి ఇది జస్ట్ మా అనౌన్స్మెంట్ మాత్రం, ఇంపార్టెంట్ డేట్స్. ఇది ప్రెస్ రిలీజ్ చేయడం జరిగింది. షెడ్యూల్, సిలబస్, ఎలిజిబిలిటీ క్రైటీరియన్, మరి స్కోర్ కార్డు, JEE advanced దీనికి సంబంధించిన ఇది ఇంపార్టెంట్ డేటు ఎప్పుడంటే JEE Advance 2025 examination Sunday May 18th 2025న conduct చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మరి ఐఐటి కాన్పూర్ వారు అయితే ప్రెస్ రిలీజ్ రిలీజ్ చేయటం అయితే జరిగింది December 2. ఈ రోజు అయితే నేను ఈ వీడియో చేసేటప్పుడు December 2. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్డేట్స్ ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే ఐఐటిలో కూడా నేను సపోర్ట్ చేస్తాము. జోసా కౌన్సిలింగ్లో మరి ఎన్ఐటి కానీ గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్ కానీ మనం సపోర్ట్ చేయటం జరుగుతుంది. మరి వీళ్ళ యొక్క ప్రెస్ రిలీజ్లో ఏముంది? The JEE Advanced will be conducted on Sunday May 18th. The examination will consist of two paper, paper 1, paper 2, 3 hours అంటే మార్నింగ్ 3 అవర్స్, ఆఫ్టర్నూన్ 6 అవర్స్కి ప్రిపేర్ అయ్యి ఉండాలి. Whole day examination duration each appearing in both papers in compulsory is compulsory. The examination schedule as follow. The date of examination May 18th 2025 Sunday, May 18 2025 ఆదివారము. పేపర్ 1 మార్నింగ్ 9 గంటల నుంచి మార్నింగ్ 12 గంటల లోపు. పేపర్ 2 ఈ ఆఫ్టర్నూన్ 2:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు. ఇది JEE chairperson JEE Advanced IIT Kanpur వారు అయితే మరి ప్రెస్ రిలీజ్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best student. మరి మరి ముఖ్యంగా మీరు JEE advance సంగతి మర్చిపోండి, కానీ JEE main మాత్రం కంపల్సరీ రాయండి. ప్రతి ఒక్క స్టూడెంట్ JEE main రాస్తే JEE advance వస్తుంది. ఎందుకంటే JEE మెయిన్లో రానప్పుడు అడ్వాన్స్డ్ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. 93, 94, 94 పర్సంటైల్ అబవ్ ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళు they are eligible to the JEE advanced. అంటే 2.5 lakh, 2 లక్షల మంది స్టూడెంట్స్ మాత్రమే ఈ యొక్క JEE main నుంచి అయితే తీసుకోవటం, ఫిల్టర్ చేయటం అయితే జరుగుతుంది. ఈ 2.5 లక్షల్లో మీరు కూడా ఉండాలని మన సబ్స్క్రైబర్లు, మరి తెలంగాణ పీపుల్ కానీ, ఆంధ్ర స్టూడెంట్స్ కానీ, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు JEE అడ్వాన్స్డ్గా రాస్తే ఇది లైఫ్లో ఒకసారే రాస్తాం, ఇది గుర్తుపెట్టుకోండి. మనకు సీటు వచ్చినా రాకపోయినా లైఫ్లో ప్రతి ఒక్కరు JEE advance రాయటానికి ప్రయత్నం చేయండి. All the best student. Thank you, bye.